హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటానండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మొత్తం జర్నీ అండి. ఈరోజైతే హైదరాబాద్కి వెళ్తున్నాము. మా హస్బెండు, నేను, మా బాబు ముగ్గురు కలిసి వెళ్తున్నామండి. పాపకైతే స్కూల్ ఉంది, ఎగ్జామ్స్ ఉండడం వల్ల పాపనైతే తీసుకెళ్ళట్లేదు. పాపకు కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ చేసి పెట్టానండి. కర్రీస్ అయినా ఒక రైస్ ఒకటి వండుకుంటే సరిపోతుంది పాప. ఇప్పుడైతే పెళ్ళికి వెళ్తున్నామండి. హైదరాబాద్లో మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా బస్ స్టాండ్లో అయితే ఒక అరగంట కూర్చున్నామండి బస్సుల కోసం అయితే. అసలు ఒక్క బస్సు కూడా రాలేదు. ఇంతలో మా వారి ఫ్రెండ్ అయితే మిర్యాలగూడెం వెళ్తున్నానని చెప్పారండి. ఇక ఆ ఆటోలో అయితే వెళ్తున్నాము బస్ స్టాండ్ వరకు. అక్కడి నుంచి చూడాలి బస్సులు ఉంటాయో లేవో. ఇక్కడైతే మిర్యాలగూడెం బస్ స్టాప్కి అయితే వచ్చామండి. హైదరాబాద్ బస్ అయితే రెడీగా ఉంది, నాన్ స్టాప్ది. అదైతే ఎక్కేసామండి వెనక ముందు ఆలోచించకుండా. ఇంకా ఈ పిల్లలతోని జర్నీ చేసినప్పుడు ఫ్రీ బస్సులో వెళ్ళామంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అందుకే నేను చెప్పానండి, వెనక ముందు ఆలోచించకుండా ఈ బస్ అయితే ఎక్కేసాను అని అన్నాను. దగ్గర దగ్గర ఊర్లలో ప్రయాణం చేయడానికైతే ఫ్రీ బస్ అయితే అవసరం ఉంటుంది. కానీ ఇలా చాలా దూరము ఒక మినిమం మూడు నాలుగు గంటలు ప్రయాణం చేసినప్పుడు మనము టికెట్ తీసుకొని ప్రయాణిస్తే చాలా బాగుంటుందండి. మనం కూడా ప్రయాణం చేసినట్టు అనిపించదు, అలసట కూడా ఉండదు. నేను పొరపాటున మొన్న అంతే అండి, ఫ్రీ బస్ అనేసి ఎక్కి వచ్చాను. కానీ చాలా ఇబ్బంది అయితే పడ్డాను బాబుని తీసుకెళ్ళినప్పుడు. ఆ ఇబ్బందులు కూడా నేను ఇప్పుడు పడకూడదు అనేసి నేనైతే ఇప్పుడు టికెట్ ఉన్న బస్సుతోనైతే వెళ్ళిపోయాను నాన్ స్టాప్లో. ఇక్కడ ఆల్మోస్ట్ అయితే నాకు వామిటింగ్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఆ వామిటింగ్ నుంచి నేను తప్పించుకోవాలనేసి ఇంటి దగ్గర నుంచే నేను మామిడికాయ కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వచ్చానండి. అదే కొంచెం కొంచెం కొరుక్కుంటూ తిన్నాను. సిటీలోకి అయితే ఎంట్రన్స్ అయితే అయిపోయామండి. ఇప్పుడైతే రామోజీ ఫిలిం సిటీ దగ్గర చూపిస్తున్నాను ఏరియా మొత్తము. నాకు ఈ బస్ ఎక్కితే ప్రయాణం చేస్తున్నట్టు కూడా అనిపించలేదండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కాకపోతే నాకు కొంచెం వామిటింగ్ ఉండడం వల్ల నాకు తలనొప్పి అనేది వచ్చింది. అది నాకు ఏ బస్సులో కూర్చున్నా కానీ వామిటింగ్ ఫీలింగ్ అనేది వస్తుంటుంది, తలనొప్పి కూడా స్టార్ట్ అవుతుందండి. ఇక్కడైతే సిటీకి వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే దిగుతున్నామండి కిందికి. ఇక దిగిన తర్వాత ఇక్కడ నుంచి క్యాబులు కావాలని వస్తారు, ఆటోలు కావాలని వస్తారు. అసలు ఎంత అంటే మనం వద్దు అన్నా కానీ దగ్గరకు వచ్చి పనిమాలుగా అడుగుతూనే ఉంటారండి. సిటీలో అయితే ఒక ఆటో కొనుక్కొని నడుపుకొనైనా బతకొచ్చండి, అంత లాభాలు ఉంటాయి సిటీలో ఆటో వాళ్ళకి. చూడండి, అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం క్యాబ్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, బైక్ డ్రైవర్లే ఉన్నారండి.
ఇక్కడ మనం అనుకున్న ఏరియాకి తీసుకుపోవడానికి బైక్ల సౌకర్యం కూడా ఉన్నదండి. కానీ మేమైతే బైక్లో అయితే వెళ్ళలేదు. వాళ్ళు తీసుకెళ్తున్న క్యాబ్లో కూడా మేము వెళ్ళలేదండి. సపరేట్గా మా అక్క వాళ్ళ బాబుకైతే ఫోన్ చేశాము. ఇలా ఆటోకి ఇంత ఛార్జ్ అని చెప్తున్నారు, మరి మేము ఎలా రావాలి అక్కడికి అని అడిగామండి. ఉండు పిన్ని నేను బుక్ చేస్తానని చెప్పి ఆటో అయితే మాకు బుక్ చేశారండి. వాళ్ళు మమ్మల్ని అడిగిన ఛార్జ్ ఎంతో తెలుసా అండి? టూ హండ్రెడ్ రూపీస్ అడిగారు. జస్ట్ ఒక పావు గంట మాత్రమే జర్నీ, టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాను అని అన్నారు. అదే మా అక్క వాళ్ళ బాబు ఇలా ఆటో అనేది బుక్ చేశారండి. బుక్ చేయడం వల్ల నైంటీ నైన్ రూపీస్కే మేము అక్కడికి వెళ్ళాము. ఎంత డిఫరెంట్ ఉందో ఇక్కడ చూసారా? అందుకే నేను అన్నానండి, హైదరాబాదులో ఆటోలు నడుపుకుంటూ కూడా బతకొచ్చు అని అన్నాను. అంతే కదండి, మరి తెలియని వాళ్ళు వస్తే మాత్రం చాలా మోసం చేసే అయితే ఛాన్స్ ఉంది. తెలిసిన వాళ్ళు మాత్రమే సిటీలో బతకగలరండి, తెలివితేటలు ఉన్న వాళ్ళు మాత్రమే. నాకు ఈ సిటీకి రావడం కొత్తే అండి. నేనైతే ఎప్పుడూ రాను. కేవలం మా అమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి, నల్గొండకి, ఇటు చిన్న చిన్న ఊర్లు మాత్రమే వెళ్తాను. ఎక్కువగా నేను సిటీకి అయితే వెళ్ళలేనండి. ఇక మాటల్లో పడైతే మర్చిపోయానండి. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయింది. అక్కడ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిందండి. ఆ ఫంక్షన్లో అయితే పాల్గొన్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.